బీసీ విద్యార్థుల డిమాండ్ల కోసం రవీంద్ర భారతిలో తెలంగాణ రాష్ట్ర బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర స్థాయి విద్యార్థుల సదస్సులో బీసీ సంఘం నాయకులు ఆర్ కృష్ణయ్య, ఎమ్మెల్సీ కోదండరాం, వి హనుమంతరావు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పలు తీర్మానాలు చేశారు. ఫీజుల బకాయిలు నాలుగు వేల ఐదు వందల కోట్ల వెంటనే విడుదల చేయాలని, పెరిగిన ధరల ప్రకారం S C, S T, B C college hostel విద్యార్థుల మెస్ ఛార్జీలను నెలకు పదిహేను వందల నుంచి మూడు వేల వరకు, అలాగే పాఠశాల హాస్టల్ మరియు గురుకుల పాఠశాల విద్యార్థులకు ఎనిమిది తొమ్మిది తరగతి విద్యార్థులకు ఒక వెయ్యి వంద నుండి రెండు వేల ఐదు వందల వరకు పెంచాలని, దరఖాస్తు చేసుకున్న ప్రతి విద్యార్థికి విదేశీ విద్యా స్టైఫండ్ మంజూరు చేయాలని తిరుపతి తీర్మానించారు.
గుజ్జ సత్యమన్న.
మన యొక్క హక్కులు, మన యొక్క స్కాలర్షిప్లు పెంచాలి, మన యొక్క హాస్టళ్ళలో సౌకర్యాలు మెరుగుపరచాలి, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ మీ అందరినీ ఉద్యమానికి సిద్ధం చేయడానికి, రామకృష్ణ నాయకత్వంలో మీ ఉద్యమానికి సిద్ధం చేయాలనే ఉద్దేశంతో సమావేశం. మొట్టమొదటి డిమాండ్ డిమాండ్ మాట్లాడుకున్నాం. పెద్దలందరూ అన్ని విషయాలు చెప్పారు, మీ లోపల ఉద్యమ స్ఫూర్తి నింపారు, నాయకత్వ లక్షణాలు చెప్పారు, ఒక్కొక్కరు ఎట్లా చేస్తున్నారో చేస్తున్నారో కూడా చెప్పారు. నేను దాన్ని రిపీట్ చేయ టైం లేదు. మీ డిమాండ్ మీద స్పష్టంగా మీకు ఒక అవగాహన కలిగించాలని మాట్లాడుతున్నాను. డే స్కాలర్ మూడు వేలకు పెంచమంటున్నాను, ఐదు వేలు కూడా అడుగుతలేము. అందుకే డిమాండ్ న్యాయమైంది, సమంజసమైంది. మాకు పాత మెను ఎట్లయితే ఉండేనో హాస్టల్ ఆ మెను ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లే పాఠశాల విద్యార్థులకు మంచిగా పైరలతో.
రాహుల్ గాంధీ గారు ఒక గొప్ప మాట పార్లమెంట్లో చెప్పింది. ఈ సమాజంలో కొంతమంది ఒక పద్మవ్యూహంలో చిక్కుకొని పోయారు. ఆ పద్మవ్యూహం నుంచి బయటపడే విధంగా ప్రభుత్వమే చర్యలు తీసుకో తెలుసుకోవటానికి ఒక వెసులుబాటు కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మంచి విద్య కోసం, మంచి ఉ- ఉపాధి కోసం ఈ సౌకర్యాలను సాధించుకోవాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా నేను కూడా ఒక సమానత్వాన్ని సాధించే లక్ష్యంగా ఈ చదువు పైన పెట్టే ఖర్చును పెంచాలి, చదువుకు ఇచ్చేటువంటి చేసే కేటాయింపులను పెంచాలి, స్కాలర్షిప్లను కూడా పెంచాలని ఈ సందర్భంగా రామకృష్ణ వారి మిత్ర బృందం లేవనెత్తుతున్న ఈ డిమాండ్లకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.